వైసీపీ పాలనలో సీఎంగా జగన్ సంక్షేమం, అభివృద్ధి చేయడంతోనే ప్రజలు విశేష ఆదరణ చూపుతున్నారని భీమిలి నియోజకవర్గం ఎమ్మెల్యే అవంతి శ్రీనివాస్ అన్నారు. ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా మధురవాడ, భగవాన్ దాస్ కాలనీ సంత ప్రాంతాలలోని ప్రచారాన్ని నిర్వహించి స్థానిక ఓటర్లను కలిసి ఓట్లు అభ్యర్థించారు. ప్రజలంతా ఎక్కడికి వెళ్లినా మంచి ఆదరణ చూపిస్తున్నారని, విశాఖ ప్రజలు అత్యధిక ఓట్లు వేసి మళ్లీ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేయాలని కోరుతున్నామన్నారు. భీమిలి ఎమ్మెల్యే అభ్యర్థిగా నాకు, ఎంపీ అభ్యర్థిగా బొత్స ఝాన్సీకి ఓట్లు వేసి గెలిపించి సీఎం జగన్ కు బహుమతిగా ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అధిక సంఖ్యలో అభిమానులు పాల్గొన్నారు.
మనకు అందుబాటులో ఉండి మన మంచి చెడు చూసి మనకు అభివృద్ధి చేసి అవినీతి లేకుండా నిజాయితీగా పనిచేసే నాయకులు కావాలో మనం ఒకసారి ఆలోచించుకోవాలని, ముఖ్యంగా బీసీలు, ఎస్సీ, ఎస్టీలకి, మైనార్టీలకి సంబంధించిన ప్రభుత్వం ఇది. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు బాగుండాలని కోరుకునే నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అన్ని వర్గాలు బాగుండాలని కోరుకునే నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందాలని కోరుకునే నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి అలా కాకుండా రేపు విశాఖపట్నం కూడా పరిపాలన రాజధాని చేయాలని కోరుకున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అదే చంద్రబాబు గారు వస్తే మరి ఆయన ఎక్కడ పరిపాలన రాజధాని చేయకుండా మళ్ళీ అమరావతి తీసుకెళ్ళిపోతాడు రాజధాని. ఆ విషయం కూడా మనందరం కూడా ఆలోచించాలి. మరి తప్పనిసరిగా రేపు మళ్ళీ రేపు మే పదమూడు తారీఖు జరిగే ఎలక్షన్స్లో మీ అతి పవిత్రమైన అతి అమూల్యమైనటువంటి ఓటుని రెండు ప్రతి వ్యక్తికి రెండు ఓట్లు ఇస్తారు. ఒక ఓటు ఎమ్మెల్యేగా అవంతి శ్రీనివాసరావు నాకు ఫ్యాన్ గుర్తు మీద, ఇంకొక ఓటు ఎంపీగా శ్రీమతి బొత్స ఝాన్సీ గారు ఆవిడకి ఫ్యాన్ గుర్తు మీద. ఇప్పుడే మన ప్రసాద్ గారు చెప్పారు, ఈ సచివాలయ పరిధిలో మనం ఎంత ఇచ్చారు వెల్ఫేర్కి?
లోహిత్ లోహిత్ మరి కార్యక్రమాలకే కోటి రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. వెల్ఫేర్ ఎంత ఖర్చు పెట్టాం మా సచివాలయంలో లోహిత్? ఆరు కోట్లు. మరి నాన్ డీబీటీ మొత్తం చూడు, నాన్ డీబీటీ మూడు. నువ్వు ఏ సచివాలయం కింద సచివాలయం లిస్ట్ తీసుకోవాలి. ఏది ఎక్కడ నుంచి పట్టరా? పదమూడు కోట్లు ఖర్చు పెట్టడం జరిగిందంటే మామూలు విషయం కాదు. అర్హత ఉన్నటువంటి ప్రతి పేదవాడికి కూడా ఈ సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి జగన్ గారు ఈరోజు మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలని అందరూ కోరుకుంటున్నారు. మరి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పూర్తిగా నాకు అవగాహన ఉంది. మరి కొన్ని సమస్యలు పరిష్కారం చేయడం జరిగింది. కొన్ని ఆ రెవెన్యూ సంబంధించి ఏదైతే సమస్య ఉందో అది కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం, వారు ఆదేశాలు ఇవ్వటం, ఎంఆర్ఓ గారు రిపోర్ట్ కూడా పంపించడం జరిగింది. కాబట్టి మీకు ఎప్పుడు మీ భగవాన్ దాస్ కాలనీకి పదోసారి రావటం, ఎన్నోసార్లు వచ్చి ఐదు సంవత్సరాల కాలంలో మరి మీకు ఎప్పుడు అందుబాటులో ఉండే నాయకులు వైఎస్ఆర్సీపీ నాయకులు, మీకు అందుబాటులో ఉండే వ్యక్తి ఎప్పుడు కష్టమైన సుఖమైన మంచైనా చెడైనా ఉండే వ్యక్తి అవంతి శ్రీనివాసరావు. ఈ ఐదు సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ నాయకులు మర్చిపోయారు మిమ్మల్ని, ఐదుగా పదేళ్ళు మర్చిపోయారు అసలు. మరి ఎలక్షన్లో గెలిచినా గుర్తుపెట్టుకోరు, ఓడిపోయినా గుర్తుపెట్టుకోరు.